సంగారెడ్డి ఎమ్మెల్యే క్యాంపు కార్యాలయంలో డెబ్బై ఆరవ గణతంత్ర దినోత్సవ వేడుకలు జరిగాయి. వేడుకల్లో సంగారెడ్డి శాసనసభ్యులు చింతా ప్రభాకర్ పాల్గొని జాతీయ జెండాను ఎగరేశారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే చింతా ప్రభాకర్ మాట్లాడారు. ఈ రోజుకు డెబ్బై ఆరు సంవత్సరాలు పూర్తవుతున్న సందర్భంగా ప్రజలందరికీ గణతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు. అన్ని జాతులను ఏకీకృతం చేసి అందరూ సుఖ సంతోషాలతో ఉండాలని రాజ్యాంగ ఉద్దేశమని తెలిపారు. రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వం అమలు చేస్తున్న సంక్షేమ పథకాలు అర్హులందరికీ సంక్షేమంగా అందుతున్నాయని తెలిపారు.
ఇది ఇది
ఎవరు బాబు? కాదు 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 కాదు. కేసీఆర్ స్టైల్లో గుంజాలి అంటున్నారు. ఈయన గుంజి మీద గుంజేస్తారు దాన్ని అంతా. ఇట్లా అందరూ వెనక జరగండి.
ఈరోజు భారత డెబ్బై ఆరవ గణతంత్ర దినోత్సవం సందర్భంగా సంగారెడ్డి ఎమ్మెల్యే గారి క్యాంపు కార్యాలయం పైన మన శాసనసభ్యులు ప్రభాకర్ అన్న జాతీయ జెండా ఎగరవేసి మరి గణతంత్ర దినోత్సవం యొక్క గొప్పదనం కోసం వివరించడం జరిగింది. ముఖ్యంగా ప్రజాస్వామ్య వ్యవస్థలో మరి ఈరోజు రాజ్యాంగం ఏర్పడి భారతదేశం ఈ విధంగా ముందుకు పోవాలని చెప్పి అయితే రాజ్యాంగ నిర్మాత డాక్టర్ బిఆర్ అంబేద్కర్ రచించిన రాజ్యాంగాన్ని అమలు చేసిన రోజు అవుతుందో, మరి రాజ్యాంగానికి వ్యతిరేకంగా కొన్ని శక్తులు, కొన్ని రాజకీయ పార్టీలు పనిచేస్తున్న విషయాన్ని ప్రజలు గమనించాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే రాజ్యాంగానికి తూట్లు పొడిచే విధంగా ఎవరైతే ప్రశ్నిస్తారో గొంతు నొక్కే విధంగా మరి ఇవన్నీ విషయాలలో చూస్తే రాజ్యాంగం మరి అపహాస్యం చేసే విధంగా మేమే రాజ్యాంగం అని చెప్పి రాజ్యాంగం రచించడమని చెప్పి మరి సంఖలో రాజ్యాంగం పెట్టుకొని తిరిగేటటువంటి వ్యక్తులు కూడా రాజ్యాంగాన్ని అపహాస్యం చేస్తా ఉన్నారు. దీన్ని బీఆర్ఎస్ పార్టీ పక్షాన మేము తీవ్రంగా ఖండిస్తా ఉన్నాం. ఎందుకంటే భారతదేశం యొక్క గొప్పదనం మరి ఈ భిన్నత్వంలో ఏకత్వం అయితే ఉన్నదో, మరి ఈ సిద్ధాంతానికి వ్యతిరేకంగా మరి ఇలా పనిచేస్తున్నటువంటి శక్తులకు ప్రజలు ఆలోచన చేసి మరి రాబోయే కాలంలో తప్పకుండా భారత రాజ్యాంగాన్ని కాపాడుకోవాల్సిన బాధ్యత ప్రతి భారత పౌరుని మీద ఉందనే విషయాన్ని గుర్తు చేస్తూ మరొక్కసారి ఈ సంగారెడ్డి నియోజకవర్గ ప్రజలందరూ కూడా మరి గణతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేస్తూ ఈ కార్యక్రమంలో పాల్గొన్నటువంటి మరి పట్టణాధ్యక్షులు వెంకన్న కావచ్చు, రాజేంద్ర అన్న, కొండారెడ్డి గారు, మిగతా అందరూ కూడా కౌన్సిలర్లు, సీనియర్ నాయకులు అందరూ కూడా పేరు పేరున మరి శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నాం.
రాజ్యాంగం అమలై ఈ రోజుకి డెబ్బై ఆరు సంవత్సరాలు పూర్తవుతున్న సందర్భంగా అందరికీ రిపబ్లిక్ డే శుభాకాంక్షలు తెలియజేస్తూ, అన్ని జాతులను ఏకీకృతం చేసి అందరూ కూడా సుఖశాంతులతో ఉండాలని ఈ రాజ్యాంగం ఉద్దేశం ఏదైతే ఉందో, మరి ఈరోజు ఈ జిల్లాకు సంబంధించిన సంగారెడ్డి జిల్లా, సంగారెడ్డి నియోజకవర్గం ప్రజలందరికీ, ఇక్కడ పాల్గొన్న మా మిత్రులందరికీ గణతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు. ఈరోజు రాష్ట్రంలో ఈ ప్రభుత్వం అమలు చేస్తున్న సంక్షేమ ఫలాలు అందరికీ అందేలా, అర్హులందరికీ ఏ షరతు బేషరతులు లేకుండా ఇవ్వాలని, షరతులు పెట్టకూడదని, ఇందిరమ్మ ఇళ్లలో, అదే రకంగా రేషన్ కార్డులలో, రైతు కూలీల్లో, అదే రకంగా రైతు భరోసా విషయంలో ఈ రోజు నుంచి అమలు చేస్తామన్న తీరు మరి అందరూ అర్హులైన వాళ్ళకి అందించాలని మేము హృదయపూర్వకంగా ఈ ప్రభుత్వాన్ని కోరుతా ఉన్నాం. మరి ఈ కండిషన్లతో ఎగనామం పెట్టే పరిస్థితి మరి ఈ